చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో తిష్టవేసి ఉన్న పదహారు ఏనుగుల గుంపు గురువారం తమ ఆహార వేటకు రాత్రి వేళల్లో బయలుదేరి శుక్రవారం వేకువజాము వరకు మండల పరిధిలో ఉన్న పంటలపై తమ దాడుల పరంపర కొనసాగించినట్లు స్థానిక రైతులు పేర్కొన్నారు. పులిచెర్ల మండలంలోని దేవళంపేట పంచాయతీలో శుక్రవారం వేకువజాము వరకు ఏనుగులు తమ దాడుల పరంపర కొనసాగించడంతో స్థానికంగా పండిస్తున్న మామిడి, వరి పంటలకు అపార నష్టం వాటిల్లినట్లు రైతులు ఆవేదన చెందుతున్నారు. ప్రతి ఒక్కరోజు ఏదో ఒక చోట పంటలపై ఏనుగులు తమ దాడుల పరంపర కొనసాగిస్తుండటంతో స్థానిక రైతులు తీవ్రంగా భయాందోళనకు గురవుతున్నారు. ప్రతి ఒక్క రోజు రాత్రి వేళల్లో ఏదో ఒక చోట పంటలపై ఏనుగులు దాడులు చేస్తుండటంతో కంటి మీద కునుకు లేకుండా పోతుందని రైతులు తీవ్రంగా మనోవేదన చెందుతున్నారు. సంబంధిత శాఖ అధికారులు వీటిపై ప్రత్యేక దృష్టి సారించి దూర ప్రాంతాలకు తరిమేస్తే తప్ప తమకు ఈ సమస్య తీరలేదని వారు వాపోతున్నారు. రాబోయే రోజుల్లో వ్యవసాయం చేయాలంటేనే భయం భయంగా ఉండే పరిస్థితి దాపురించిందని, దీనిపై సంబంధిత శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని స్థానిక రైతులు పదే పదే కోరుతున్నారు. అంతేకాక జరిగిన పంట నష్టానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆర్థిక పరిహారం అందేలా చూడాలని ఈ సందర్భంగా వారు కోరుతున్నారు.